పాలించి పరవశింపచేశారు. వారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రేక్షక మహాశయులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Srutilaya ఆర్ట్స్ అకాడమీ ఇప్పటివరకు ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ Ravindra Bharathi వేదిక మీద, త్యాగరాయ గానసభ వేదిక మీద ఎన్నో కార్యక్రమాలు ఆమని గారు చేశారు. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇక Veturi గారి ఎన్నెన్నో భావ విరహ విషాద మరియు ఉర్రూతలూగించే పాటలు రాసి వారు వారు కూడా చెరగని ముద్ర వేశారు. ఇలాంటి మహనీయులు సంస్కార్థము ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గాయని గాయకులు కూడా చాలా మంచి మంచి తెలుగు పాటలు పాడించి మీ అందరి హృదయాలను దోచుకుంటున్నారు. ఆమని గారు చాలా చక్కగా మంచి గాయని. వాళ్ళ బృందంలో ఉన్న Ghantasala బృందంలో ఉన్న జీటీ శ్రీనివాస్ గారు కూడా Ghantasala అకాడమీకి కన్వీనర్గా ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు మా Srutilaya ఆర్ట్స్ అకాడమీకి తోనే కలిపి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఇవాళ రోజు మంచి వ్యాఖ్యాత కవితా చంద్ర గారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మిగతా వాళ్ళు కూడా ప్రసంగించాల్సిన.